పండిత రక్షకుండు అఖిల పాప విమోచనుడు అబ్జ సంభవ ఖండల పూజితుండు దశకంఠ విలుంఠన చండకాండ కోదండ కళాప్రవీణుడవు తావక కీర్తి వధూటి కిత్తు పూదండలుగాగనా కవిత దాశరథి కరుణాపయోనిధి. శ్రీమద్ వాల్మీకి Ramayanam బాలకాండ 47 సర్గ 47వ సర్గ. విశాలానగర రాజు విశ్వామిత్ర మహర్షిని రామలక్ష్మణులను దర్శించుట. విశ్వామిత్ర మహర్షి శ్రీరామునితో విశాలనగర విశేషాలు, సప్త మరుత్తుల గురించి ఇంకా ఈ విధంగా వివరిస్తున్నాడు. సప్తధాతు కృతే గర్భే దితిః పరమదుఃఖిత సహస్రాక్షం దురాధర్షం వాక్యం సానునయోబ్రవీత్. మమాపరాధాద్ గర్భోయం సప్తధా విఫలీకృతః నాపరాధోస్తి దేవేశ తవాత్ర బలసూదన. ప్రియంతు కర్తుమిచ్ఛామి మమ గర్భ విపర్యయే మరుతాం సప్త సప్తానాం స్థానపాలా భవంత్విమే. తపఫలితముగా అనుగ్రహింపబడిన గర్భము 7 ఖండములుగా అయినందుకు దితి దుఃఖిస్తూ దేవేంద్రుని ఎదురించలేనిదై అతనితో ఇట్లు పలికింది. నాయన ఇంద్ర, నా అపరాధము చేతనే ఈ నా గర్భము ఖండించబడినది. నీ వలన ఏ తప్పు లేదు. నేను అనుకున్న దానికి భిన్నంగా జరిగింది. అందువలన నీవు నా ఈ కోరికను మన్నించు. ఈ 7 ఖండములుగా విభజించబడిన వారు 7 వాయుస్థానములకు అధిపతులు కావలెను. వాతస్కంధాయిమే సప్త చరంతు దివి పుత్రక మారుతా ఇతి విఖ్యాత దివ్యరూపా మమాత్మజాః. నా 7 పుత్రులు దివ్యరూపములతో వాతస్కంధముల అధిష్టాన దేవతలు అయి మరుత్తులు అను పేరున ఊర్ధ్వలోకములందు సంచరించవలెను అని దితి ఇంద్రుని కోరినది. బ్రహ్మలోకం చరత్వేక ఇంద్రలోకం తథాపరః దివి వాయురితి ఖ్యాత స్మృతీయోపి మహాయశాః. చత్వారస్తు సురశ్రేష్ఠ దిశో వై తవ శాసనాత్ సంచరిష్యంతి భద్రం తే దేవభూతా మమాత్మజాః. తత్కృతేనైవ నామ్నా చ మారుత ఇతి విశ్రుతాః తస్యాస్తద్వచనం శ్రుత్వా సహస్రాక్షః పురంధరః.
ఈ సప్త మరుత్తులలో ఒకడు బ్రహ్మలోకమునందు, ఒకడు స్వర్గలోకములో, మూడవ వాడు వాయువను పేరున ఊర్ధ్వలోకములోను సంచరించెదరు. మిగిలిన నలుగురు నీ ఆజ్ఞ మేరకు దేవతలై సంచరింతురుగాక అన్న దితితో దేవేంద్రుడు నమస్కరించి, ఉవాచ ప్రాంజలిర్వాక్యం దితిం బలనిషూదనః సర్వమేతద్యథోక్తం తే భవిష్యతి న సంశయః విచరిష్యంతి భద్రంతే దేవభూతాస్తవాత్మజాః ఏవం తౌ నిశ్చయం కృత్వా మాతా పుత్రౌ తపోవనే. అమ్మా, నీ కోరిక నెరవేరును, ఇందులో అనుమానం అవసరం లేదు. నీ పుత్రులు దేవతలై సంచరిస్తారు అన్నాడు దేవేంద్రుడు. పూర్వము దితి ఇంద్రుడు వసించినదే ఈ కుశప్లవమనే ప్రదేశము. ఇచటనే దితిని దేవేంద్రుడు సేవించాడు. అదే ఈ విశాల నగర ప్రదేశము. జగ్ముతుస్త్రిదివం రామ కృతార్థావితి నః శృతం ఏష దేశః సకాకుత్స్థ మహేంద్రాద్యూషితః పురా దితిం యత్ర తపః సిద్ధామేవం పరిచచార సః ఇక్ష్వాకోస్తు నరవ్యాఘ్రపుత్రః పరమధార్మికః అలంబుసాయముత్పన్నో విశాల ఇతి విశ్రుతః తేన చాసీదిహ స్థానే విశాలేతి పురీకృత. విశాలస్య సుతో రామ హేమచంద్రో మహాబలః సుచంద్ర ఇతి విఖ్యాతో హేమచంద్రాదనంతరః. ఇక్ష్వాకు మహారాజు అలంబుసాయందు జనించిన విశాలుడనేవాడు ఈ నగరమును నిర్మించాడు. విశాలుని కుమారుడు హేమచంద్రుడు, అతని కుమారుడు సుచంద్రుడు. సుచంద్రతనయో రామ ధూమ్రాశ్వ ఇతి విశ్రుతః ధూమ్రాశ్వతనయశ్చాపి సృంజయః సమపద్యత. సృంజయస్య సుతః శ్రీమాన్ సహదేవః ప్రతాపవాన్ కుశాశ్వః సహదేవస్య పుత్రః పరమధార్మికః. కుశాశ్వస్య మహాతేజాః సోమదత్తః ప్రతాపవాన్ సోమదత్తస్య పుత్రస్థు కాకుత్స్థ ఇతి విశ్రుతః. సుచంద్రునికి ధూమ్రాశ్వుడు, అతనికి సృంజయుడు, అతనికి మహావీరుడైన సహదేవుడు జన్మించారు. ధర్మాత్ముడైన కుశాశ్వుడు సహదేవుని కుమారుడు. ఆయనకు సోమదత్తుడు, సోమదత్తునకు కాకుత్సుడు జన్మించారు. మహాశక్తివంతుడైన ఇక్ష్వాకు కుమారుడు సుమతి ఇప్పుడు ఈ నగరాన్ని పరిపాలిస్తున్నాడు.
తస్య పుత్రో మహాతేజాః సంప్రత్యేష పురీమిమాం ఆవసత్పరమప్రఖ్యః సుమతిర్నామ దుర్జయః.
ఇక్ష్వాకోస్తు ప్రసాదేన సర్వే వైశాలికా నృపాః దీర్ఘాయుషో మహాత్మానో వీర్యవంతః సుధార్మికాః. ఇహాద్య రజనీం రామ సుఖం వత్స్యామహే వయం. శ్వః ప్రభాతే నరశ్రేష్ఠ జనకం ద్రష్టుమర్హసి. ఇక్ష్వాకు ప్రభావము చేత ఈ విశాల నగర రాజులందరూ ధర్మాత్ములుగాను, పరాక్రమశాలుగాను, దీర్ఘాయుష్వంతులుగాను ఉన్నారు. రామ, ఈ రాత్రి మనము ఇక్కడనే ఉండి రేపు జనక మహారాజును దర్శిద్దాము అన్నాడు విశ్వామిత్ర మహర్షి. సుమతిస్తు మహాతేజ విశ్వామిత్రముపాగతం శ్రుత్వా నరవరశ్రేష్ఠ ప్రత్యుద్గచ్చన్ మహాయశాః. పూజాం చ పరమాం కృత్వా సోపాధ్యాయః సబాంధవః. ప్రాంజలిః కుశలం పృష్ట్వా విశ్వామిత్రమధాబ్రవీత్. ధన్యోస్మ్యనుగృహీతోస్మి యస్య మే విషయం మునిః. సంప్రాప్తో దర్శనం చైవ నాస్తి ధన్యతరో మమ. నరులలో గొప్పవాడు, తేజోవంతుడు, కీర్తిమంతుడు అయిన మహారాజు సుమతి తన రాజ్యమునకు విశ్వామిత్రుడు వచ్చాడని తెలుసుకొని ఆయనను కలుసుకుని పూజించాడు. నమస్కరించి క్షేమ సమాచారములు విచారించాడు. పురోహితులు బంధువులతో ఉన్న సుమతి విశ్వామిత్రుని, మహర్షి, నీవు నా రాజ్యమునకు వచ్చి మాకు దర్శనము ఇచ్చినందుకు చాలా సంతోషము కలిగినది. నేను ధన్యుడను అయినాను. నిన్ను మించిన గొప్పవాడు ఈ లోకములో ఎవరూ లేరు అంటూ మహర్షిని ఆనందింపజేశాడు. ఇతిఆర్షే శ్రీమద్ Ramayanam వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే 47 సర్గ. ఇది శ్రీమద్ Ramayanam నందలి బాలకాండలోని 47వ సర్గ. స్వస్తి.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.